Welcome to my YouTube channel. ఉద్యోగులకు ఎస్బిఐ అందించే ఈ ప్రయోజనాలు వండర్. ₹1 కోటి ఉచిత కవరేజ్ అవకాశం ఉండి కూడా ఉపయోగించుకొని ఉద్యోగులు. ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఉద్యోగులకు ఎస్బిఐ అందించే bumper offer. State Bank salary అకౌంట్తో ₹1 కోటి ఇన్సూరెన్స్ పూర్తిగా ఉచితం. చాలామందికి ఇది తెలియదు. ఎస్బిఐ శాలరీ ప్యాకేజ్ అకౌంట్లోని రకాలు. ముందుగా ఉద్యోగి జీతం 2 లక్షల రూపాయలు దాటితే రోడియం కేటగిరీలో అకౌంట్ని అయితే ఓపెన్ చేసుకోవచ్చు. అదే జీతం 1 లక్ష రూపాయల నుంచి 2 లక్షల రూపాయల వరకు ఉంటే ప్లాటినం అకౌంట్ను ప్రారంభించవచ్చు. 50,000 నుంచి 1 లక్ష రూపాయల వరకు జీతం ఉంటే డైమండ్ కేటగిరీ కింద అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. 25,000 నుంచి 50,000 రూపాయల వరకు ఉంటే గోల్డ్ విభాగంతో ఖాతాను ప్రారంభించవచ్చు. అదే 10,000 నుంచి 25,000 లోపు కనుక శాలరీ కనుక ఉన్నట్లయితే సిల్వర్ కేటగిరీలో అకౌంట్ని తీసుకోవచ్చు. ఈ కేటగిరీలను బట్టి బ్యాంక్ అందించే ప్రయోజనాల్లో కొన్ని తేడాలు కూడా ఉంటాయి. అయితే ఆ ప్రతి ప్రయోజనాన్ని రూపాయి ఖర్చు లేకుండా అందుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎస్బిఐ శాలరీ అకౌంట్ ప్రయోజనాలు. ఇది జీరో బ్యాలెన్స్ అకౌంట్. ఖాతాలో ఒక్క రూపాయి బ్యాలెన్స్ లేకపోయినా ఎటువంటి పెనాల్టీ ఉండదు. అదేవిధంగా monthly average balance, minimum average balance కూడా ఉండవు, ఛార్జీలు ఉండవు. మీ అకౌంట్ కోసం ఫ్యాన్సీ నెంబర్ను కూడా తీసుకోవచ్చు. ఆటో స్వీప్ ఫెసిలిటీ ఉంటుంది. అయితే ఇది ఆప్షనల్. మీ అకౌంట్లో మీ అవసరానికి మించి డబ్బు ఉంటే ఈ ఆప్షన్ ఎంచుకున్నప్పుడు మన అవసరానికి సరిపోని డబ్బు అకౌంట్లో ఉండి మిగతా అమౌంట్ డిపాజిట్లోకి వెళ్తుంది. మీకు అవసరమైనప్పుడు ఎలాంటి ఛార్జీలు లేకుండా ఆ డబ్బును వెనక్కి తీసుకోవచ్చు. ఈ ఫిక్స్డ్ డిపాజిట్లో ఉన్నన్ని రోజులు మీకు వడ్డీ కూడా లభిస్తుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి ఫీచర్గా చెప్పుకోవచ్చు. సాధారణ కస్టమర్ల కంటే ప్రత్యేకమైన ప్రయోజనాలతో ఉచిత డెబిట్ కార్డు కూడా వస్తుంది. భారతదేశంలోని ఎస్బిఐ లేదా ఇతర బ్యాంకుల ఏటీఎంల్లో ఎన్నిసార్లైనా డబ్బు తీసుకోవచ్చు, కానీ ఛార్జీలు వర్తించవు. శాలరీ కేటగిరీని బట్టి బ్యాంక్ నుంచి international rhodium, platinum, diamond, gold, silver debit కార్డులు తీసుకోవచ్చు. ఇది ఇంటర్నేషనల్ డెబిట్ కార్డ్ అంటే విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. విదేశాల్లో ఏటీఎంలోకి వెళ్ళినప్పుడు మీ ఖాతాలోని రూపాయలు ఆటోమేటిక్గా ఆ దేశపు కరెన్సీలోకి మారి ఆ కరెన్సీ ఏటీఎం నుంచి అమౌంట్ అయితే మనకు వస్తుంది. క్రెడిట్ కార్డు మీద కూడా కొన్ని ప్రత్యేక బెనిఫిట్స్ అందుతాయి. డిమాండ్ డ్రాఫ్ట్, డీడీ ఛార్జీల నుంచి 100% మినహాయింపు ఉంటుంది. ఒక నెలలో ఎన్ని డీడీలైనా తీసుకోవచ్చు. నెలకు 25 వరకు మల్టీ చెక్స్ లీవ్స్ని తీసుకోవచ్చు. దీనికి కూడా ఒక్క రూపాయి కూడా కట్టాల్సినటువంటి అవసరం లేదు. ఆన్లైన్ ఆర్టీజీఎస్, నెఫ్ట్ ఛార్జీల నుంచి మినహాయింపు ఉంటుంది. మిగిలిన వారి కంటే తక్కువ రేట్లకు వ్యక్తిగత రుణాలు, కారు రుణాలు, హౌసింగ్ లోన్స్ మొదలైనవి అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. ఒకవేళ జీతం రావటం ఆలస్యమైన సందర్భంలో దీన్ని ఉపయోగించుకోవచ్చు. అయితే ప్లాటినం కేటగిరీలో ఉన్న ఉద్యోగులకు 2 లక్షల వరకు ఈ ఓవర్ డ్రాఫ్ట్ తీసుకోవచ్చు. డైమండ్ కేటగిరీలో ఉన్న వాళ్ళు గరిష్టంగా 1.5 లక్ష, గోల్డ్ విభాగంలోని వ్యక్తులు 75,000 వరకు ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీని తీసుకోవచ్చు. అయితే ఇక్కడ సిల్వర్ కేటగిరీ వాళ్లకు ఈ ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ అనేటువంటిది లేదు. వార్షిక లాకర్ అద్దె ఛార్జీలపై రాయితీ కూడా ఉంటుంది. అయితే ఇది ప్లాటినం కార్డు వాళ్ళకి 20% డిస్కౌంట్ ఉంటుంది. డైమండ్ వాళ్ళకైతే 15% డిస్కౌంట్ ఉంటుంది. ఇక ఓటీటీ, ఫుడ్ అగ్రిగేటర్స్ అంటే జొమాటో, స్విగ్గీ వంటివి ఆర్డర్ చేసినప్పుడు వాటి యొక్క సబ్స్క్రిప్షన్స్ కూడా కొన్నాళ్ళ పాటు ఉచితంగా అందుకోవచ్చు. మూవీ టికెట్ల బుకింగ్ సమయంలో డిస్కౌంట్లు కూడా లభిస్తాయి. స్పా, జిమ్, గోల్ఫ్ క్లబ్ వంటి వాటిల్లోకి కాంప్లిమెంటరీ విజిట్స్ కూడా లభిస్తాయి. శాలరీ కేటగిరీని బట్టి మీ డెబిట్ కార్డు ద్వారా డొమెస్టిక్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లాంజ్లోకి ఉచిత ప్రవేశం లభిస్తుంది. అదేవిధంగా ₹1 కోటి ఉచిత ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా లభిస్తుంది. శాలరీ అకౌంట్ హోల్డర్లకు ఈ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ప్రీమియం డబ్బును బ్యాంకు కడుతుంది. ఏదైనా ప్రమాదంలో ఖాతాదారు మరణిస్తే బ్యాంకు నుంచి 30 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ రూపంలో లభిస్తాయి. దీనికి అదనంగా డెబిట్ కార్డు మీద కూడా బీమా ఉంటుంది. డెబిట్ కార్డు నుంచి కవరేజ్ రూపంలో మరో 10 లక్షల వరకు వస్తాయి. మొత్తంగా కలిపి చూసినట్లయితే 30, 10, 40 లక్షల వరకు ఆ కుటుంబానికి అందుతాయి. క్లెయిమ్ చేసుకున్న 15 రోజుల్లోపు డబ్బులు అకౌంట్లోకి వస్తాయి. ప్రమాదం వల్ల శాశ్వత వైకల్యం సంభవిస్తే 30 లక్షల రూపాయల బ్యాంక్ నుంచి అందుతాయి. చాలామందికి ఈ విషయం తెలియక దాన్ని క్లెయిమ్ కూడా చేయటం లేదు. శాలరీ అకౌంట్ హోల్డర్కు ₹1 కోటి వరకు ఎయిర్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంటుంది. అన్ని కేటగిరీల వాళ్ళు అనగా సిల్వరు, డైమండ్, ప్లాటినము మొదలైన వాళ్ళందరూ కూడా ఈ యొక్క కవరేజ్ ఉంటుంది వారికి. దీనికి అదనంగా ఏటీఎం కార్డు మీద కూడా ఎయిర్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. అయితే కార్డు రకాన్ని బట్టి ఈ వచ్చే కవరేజ్ మొత్తం అమౌంట్ అనేటువంటిది మారిపోతూ ఉంటుంది. ఎస్బిఐ అందించేటువంటి వివిధ రకాల శాలరీ ఖాతా ప్యాకేజీలు చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎస్జిఎస్పి, సెంట్రల్ గవర్నమెంట్ వారికి CGSP, railway salary package RSP, defence salary package DSP, central armed police salary package వారికి CAPSP, police salary package PSP, Indian Coast Guard salary package ICGSP, corporate salary package CSP, ఇక ఎస్యుఎస్పి స్టార్టింగ్ శాలరీ ప్యాకేజ్ కూడా అయితే ఉంటుంది. అయితే జీతం పొందే వ్యక్తి నేరుగా బ్రాంచ్కి వెళ్ళి కానీ లేకపోతే యోనో యాప్ ద్వారా కానీ ఈ యొక్క జీతపు ఖాతా అకౌంట్ని అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఈ శాలరీ అకౌంట్ని ఓపెన్ చేయడానికి అవసరమైనటువంటి పత్రాలను కనుక మనం చూసినట్లయితే passport size photo, PAN card copy, వ్యక్తిగత గుర్తింపు మరియు చిరునామా రుజువు పత్రాలు, ఉద్యోగి యొక్క ID card xerox, service certificate, తాజాగా ఉన్నటువంటి పే స్లిప్ ఆల్రెడీ ఇన్ని అవసరం అవుతాయి. ఆల్రెడీ ఇప్పటికే ఉన్న సేవింగ్ ఖాతాను ఈ యొక్క ఎస్జిఎస్పిలో కనుక మార్చుకోవచ్చు. ఇందుకోసం పైన చెప్పిన పత్రాలతో పాటు ఒక అప్లికేషన్ ఫామ్ కూడా బ్యాంకులో సమర్పిస్తే ఒక 2-3 రోజుల్లో మన అకౌంట్ని ఈ యొక్క ఎస్జిఎస్పిగా మారుస్తారు.